టెస్టుల్లో గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న భారత కెప్టెన్ Rohit శర్మకు వన్డేల్లోనూ షాక్ ఎదురయ్యే అవకాశం ఉంది. వచ్చే నెలలో పాకిస్తాన్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి సారథ్య బాధ్యతలను Rohit నుంచి స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ Pandya కు అప్పగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే వన్డేల నుంచి కూడా త్వరలోనే ముప్పై ఏడేళ్ల Rohit బయటకు వెళ్లిపోవచ్చని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ప్రస్తుతమున్న పేలవ ఫామ్లోనే ఆ టోర్నీలోనూ కొనసాగిస్తే Rohit అంతర్జాతీయ కెరీర్ ప్రమాదంలో పడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక సారథ్య బాధ్యతల మార్పు విషయంలో బీసీసీఐ తీవ్ర ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఓపెనర్గా బరిలోకి దిగే Rohit భుజాలపై కెప్టెన్సీ భారం తగ్గించేందుకే ఈ నిర్ణయాన్ని బోర్డు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ Rohit రాణించకపోతే అతనికి కష్టకాలం తప్పదు. ఇక సారథ్య బాధ్యతల కోసం యువ ప్లేయర్ శుభ్మన్ గిల్ నుంచి పోటీ ఉన్న హార్దిక్ వైపే బోర్డు మొగ్గు చూపే అవకాశం ఉంది. అనుభవం, ఒత్తిడి పరిస్థితులను హ్యాండిల్ చేసే విధానాలను బట్టి హార్దిక్కే ఈ మెగా టోర్నీలో సారథ్యం చేసే అవకాశం లభించవచ్చని తెలుస్తుంది. మరోవైపు టీ ట్వంటీ జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను వయసు రీత్యా వన్డేలకు పరిగణలోకి తీసుకునే ఉద్దేశంలో బోర్డు లేదు. దీంతో హార్దిక్కే కెప్టెన్సీ వహించే అవకాశాలు పెరుగుతాయి. గతంలో చాలాసార్లు టఫ్ సిచ్యువేషన్లను ఫేస్ చేసిన అనుభవం ఉండడంతోనే బోర్డు ఈ నిర్ణయానికి వచ్చి ఉంటుందని తెలుస్తుంది. మరోవైపు ఈ ట్రోఫీకి ముందుగా ఇంగ్లాండ్తో మూడు వన్డేల సిరీస్ జరగనుంది. ప్రయోగాత్మకంగా ఈ సిరీస్లో కూడా Pandya కే పగ్గాలు అప్పగించవచ్చునని పలువురు వాదిస్తున్నారు. ఏదేమైనా ఈ నెలలో వన్డే సిరీస్కు జట్టు ప్రకటన ఉండనుండడంతో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చే నెల పంతొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్తో పాక్ తలపడుతుంది. ఇరవైన బంగ్లాదేశ్తో భారత్ అమీతుమీ తేల్చుకోనుంది. ఆ తర్వాత పాకిస్తాన్ న్యూజిలాండ్తో ఆడనుంది. ఈ నాలుగు జట్లు గ్రూప్ ఏలో పోటీ పడుతున్నాయి. రెండు వేల పదిహేడులో చివరిసారిగా ఈ టోర్నీ జరగగా ఫైనల్లో భారత్ను ఓడించిన పాక్ విజేతగా నిలిచింది. అంతకుముందు రెండు వేల పదమూడులో ఎంఎస్ ధోని కెప్టెన్సీలో భారత్ చివరగా ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతగా నిలిచింది. మరి వన్డే జట్టుకు Rohit కెప్టెన్గా ఉంటాడా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.